ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ సాంప్రదాయంలో శనివారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి శనివారం రోజు ఒక్కరోజైనా సరే ఈ వీడియోలో చెప్పిన విధంగా ఇంట్లో పూజ చేయండి. ఇలా చేస్తే మీ కుటుంబం మొత్తం కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఇంట్లో మానసిక ప్రశాంతత అనేది తప్పకుండా ఉంటుంది. శనివారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని మొత్తం కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు శుభ్రం చేసుకున్నాక ఇల్లు మొత్తం పసుపు నీళ్లు చల్లుకోవాలి. తర్వాత మీ పూజ గదిలో ఉన్న అన్ని దేవుని పటాలను శుద్ధి చేసుకోవాలి. దేవుని పటాలు ఆరాక అన్ని దేవుని పటాలకు కొంచెం గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టండి. పటాలకు పూలతో అలంకరించండి. అలాగే ఈరోజు చేసే పూజలో ఖచ్చితంగా తులసి ఆకులు ఉండేలా చూసుకోండి. శనివారం చేసే పూజకు ఖచ్చితంగా తులసి ఆకులు వాడాలి. తులసి ఆకులు లేని పూజ ఎంత భక్తితో చేసినా సరే అసంపూర్ణం అవుతుంది. శనివారం రోజు పూజ చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా బియ్యం పిండితో చేసిన ప్రమిదలో దీపం వెలిగించాలి. కొంచెం బియ్యం పిండి తీసుకొని అందులో కొద్దిగా పాలు పోసి ప్రమిదలాగా చేయండి. తర్వాత ఈ ప్రమిదను కొంచెం సేపు ఆరబెట్టండి. బియ్యం పిండి ప్రమిద ఆరాక ఇందులో నూనె పోసి ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి. శనివారం రోజు బియ్యం పిండి ప్రమిదలో దీపం వెలిగిస్తే మీకు అఖండ రాజయోగం కలుగుతుంది. పూజ గదిలో ఖచ్చితంగా ముగ్గు వేయండి. ఎవరైతే పూజ గదిలో ముగ్గు వేస్తారో అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. అలాగే దీపం వెలిగించిన తర్వాత మూడు లేదా ఐదు అగరబత్తీలను దేవుని ముందు వెలిగించండి. తర్వాత ముద్ద కర్పూరంతో దేవునికి హారతి ఇవ్వండి. ముద్ద కర్పూరంతో దేవునికి హారతి ఇస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. దేవునికి హారతి ఇచ్చాక మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా హారతిని తీసుకోండి. తర్వాత దేవునికి దండం పెట్టుకొని మీ మనస్సులో కోరిక కోరుకొని మూడు సార్లు గంట కొట్టండి. దేవునికి గంట కొట్టి మీరు ఏదైనా కోరుకుంటే మీ కోరుకున్న కోరిక దేవుని చెంతకు చేరుతుంది. తద్వారా మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. శనివారం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా రాగి చెంబులో నీరు పోసి మీ పూజ గదిలో పెట్టండి. ఇలా చేస్తే మీకు పది తరాలకు తరగని ఐశ్వర్యం అనేది లభిస్తుంది. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం వంటివి సిద్ధిస్తాయి. దక్షిణం వైపు మాత్రం దీపారాధన అస్సలు చేయకూడదు. దక్షిణముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. మల్లె పువ్వులతో దేవునికి పూజ చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. గన్నేరు పువ్వులతో దేవుడికి పూజ చేస్తే వ్యాపారంలో అధిక ధనలాభాలు వస్తాయి. చామంతి పూలతో పూజిస్తే మీ జీవితంలో సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా డబ్బు ఉండాలంటే ఇంట్లో పూజ చేసిన తర్వాత ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఐదు సార్లు చదవాలి. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంది. కాబట్టి ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి ఎప్పుడూ కూడా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఒక గాజు గిన్నెలో నీరు పోసి అందులో కర్పూరం వేసి మీ పూజ గదిలో ఉన్న దేవుడి పటాల ముందు పెట్టండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. తద్వారా మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శనివారం రోజు చాలామంది ఉపవాసం ఉంటారు. శనివారం రోజు ఉపవాసం ఉండేవారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి వండకుండా చూసుకోవాలి. అలాగే శనివారం రోజు నూనెను మాత్రం అస్సలు కొనకూడదు. అలాగే ఎటువంటి నల్లటి వస్తువులు కూడా శనివారం రోజు కొనకూడదు అని పండితులు చెబుతున్నారు. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి దేవునికి తులసిమాలను సమర్పించి గుడిలో ఐదు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే ఎటువంటి సమస్య అయినా సరే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల త్వరలోనే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లటి వస్త్రాలు ధరించకూడదు. శనివారం రోజు నల్లటి దుస్తులు ధరిస్తే మీ జీవితంలో కష్టాలు ఎక్కువ అవుతాయి. మీకు జీవితంలో డబ్బుకు లోటు లేకుండా శనివారం రోజు రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే మీకు జీవితంలో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మీకు ధనధాన్యాలకు లోటు లేకుండా ఉండాలంటే యాలుకలను పూజ గదిలో పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఈ యాలుకలను చిన్న ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ పర్స్లో పెట్టుకోండి. ఇలా చేస్తే మీకు జీవితంలో ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుందని పండితులు చెబుతున్నారు. లక్ష్మీ కటాక్షం లభించాలంటే తులసి చెట్టు ముందు అష్టదళ ముగ్గు వేయండి. తర్వాత తులసి చెట్టు ముందు దీపం వెలిగించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉండేలాగా లక్ష్మీదేవి చూస్తుంది.
మీరు ఏదైనా తీరని సమస్యతో బాధపడుతుంటే లక్ష్మీదేవికి యాలకుల మాల సమర్పించి మీ మనస్సులో కోరిక కోరుకోండి. ఇలా చేస్తే అతి త్వరలోనే మీ సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధించాలంటే ఉదయం నిద్ర లేవగానే రాళ్ల ఉప్పును చూడండి. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎవరైతే ఉదయం నిద్ర లేవగానే రాళ్ల ఉప్పును చూస్తారో వారికి ఆ రోజంతా కూడా బాగా కలిసి వస్తుంది. శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణితో ధూపం వేస్తే చాలా మంచిది. శనివారం రోజున ఎవరైతే ఇంట్లో ధూపం వేస్తారో వారి ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. శనివారం పప్పు వినియోగానికి చాలా దూరంగా ఉండాలి. శనివారం కందిపప్పు తింటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలంటే శనివారం రోజు పప్పును తినకూడదు. శనివారం రోజున రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు ఒక పసుపు దారం కట్టి మీ మనస్సులో ఏదైనా కోరిక కోరుకుంటే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. చాలామంది ఆడవాళ్ళు గుడికి వెళ్ళేటప్పుడు జుట్టు విరబోసుకుని వెళ్తారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. దేవాలయం చాలా పవిత్రమైనది. ఇంతటి పవిత్రమైన దేవాలయంలో మన తల వెంట్రుకలు కనుక పొరపాటున సరే దేవాలయంలో పడితే పవిత్రంగా ఉన్న గుడి మీ వల్ల అపవిత్రం అవుతుంది. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని కనుక మీరు చివరి వరకు చూసినట్లయితే ఓం నమో వెంకటేశాయ అని తప్పకుండా కామెంట్ చేయండి.